Hi friends, welcome to my channel. విచిత్రగుప్తుల వారిని రాథోడ్ తిట్టినందుకు తగిన బుద్ధి చెప్పాలని డైరెక్ట్గా చైర్స్ని, టేబుల్స్ని గాలిలో లేపడం, వాటర్ పైప్ నుండి తనపై వాటర్ పడేలా చేసి భయపెట్టడం చేస్తాడు విచిత్రగుప్తుల వారు. ఇక పిల్లల్ని పిలుస్తున్నా కూడా పిచ్చివాణ్ణి చేసి ఆడుకుంటాడు రాథోడ్ని చిత్రగుప్త. ఇక భయపడిపోయిన రాథోడ్, అమ్మో జనసంద్రంలో ఉండాలి, ఇలా ఒక్కనిగా ఉంటే నన్ను భయపెట్టి చంపేస్తున్నారు అని అనుకుంటూ పారిపోగా, నన్నే ఏడిపిస్తావా, నన్నే తిట్టుతావా అని నవ్వుకుంటాడు విచిత్రగుప్త. ఇక తనని ఆ బాగీ ముందు ఇరికించినందుకు మనోహరికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని అనామిక ఫిక్స్ అయి ఒక బకెట్తో మనోహరి ముందు ఎదురుపడుతుంది. ఏ ఏంటి ఏం చేస్తున్నావు అని మను అడుగుతుండగా, వాటర్ వస్తున్నాయో లేవో చూద్దామని వచ్చాను మనోహరి మేడం అని అంటుంది అనామిక స్టైల్గా. ఏ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉండగా, వాటర్ వస్తున్నాయో లేవో చూపించనా అని అంటూ ఆ బకెట్లోని వాటర్ మనోహరి మీద విసరబోతుంది అనామిక. అది చూసి తన ఫేస్ని చేతులతో కవర్ చేసుకుంటుంది మనోహరి. కానీ మనోహరిని బెదిరించడానికి ఎంటీ బకెట్ పట్టుకొస్తుంది అనామిక. ఏంటి షాక్ అయ్యావా, నీ మీద వాటర్ పోస్తానని ఎందుకు ఇలా చేస్తున్నావు అని మనోహరిని అనామిక ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు అని మనోహరి అంటుండగా, ఏం లేదు, ఎలాగైనా నువ్వు నన్ను ఈ ఇంటి నుండి గెంటెయ్యాలని చూస్తున్నావని నాకు అర్థమైంది అని అంటూ ఉంటుంది అనామిక. నాకంత సీన్ లేదు, అవసరం లేదు అని మనోహరి అంటూ ఉండగా, ఇప్పటి నుంచి ఈ ప్రయత్నాలు ఆపు అని అనామిక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. లేకపోతే ఏం చేస్తావు అని మను అంటూ ఉండగా, నీ పైన నేను కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది అని మనుకి వార్నింగ్ ఇస్తుంది అనామిక. ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది మను. ఏం మాట్లాడుతున్నానా, అసలు అరుంధతి మేడం నీ ఫ్రెండ్షిప్ నుండి సార్ రెండో పెళ్లి వరకు నువ్వు ఇన్వాల్వ్ అయిన ప్రతి విషయాన్ని నేను శోధించాల్సి వస్తుంది, నీకు సంబంధం ఏంటా అని తెలుసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో నేను చెప్పలేను. ముసుగు వెనకాలన్న మనోహరిని బయటికి తీయాల్సి వస్తుంది అని అనామిక వార్నింగ్ ఇస్తుండగా, ఏ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఉంటుంది మను. అప్పుడు అనామిక కూడా తగ్గకుండా, ఇక పైనుంచి నీ యాక్షన్ ఆపకపోతే అదే రిపీట్ అవుద్ది అంటూ అదే లెవెల్లో అనామిక వేలు చూపిస్తూ మనుని బెదిరించి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక తప్పదు, దీన్ని పంపించేయాలి అని మనోహరి గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇక అమర్ డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అవుతూ బాగీతో ఇలా అంటుంటాడు, తొందరగా రెడీ అవ్వు, పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి నిన్ను ఎఫ్ఎం స్టేషన్లో డ్రాప్ చేసి నేను వెళ్తాను అని అంటుంటాడు అమర్. అలాగేనండి అంటూ అమర్ రెడీ అవుతున్న మిర్రర్ ముందుకు వెళ్ళి అమర్కి మిర్రర్ కనిపించకుండా మిర్రర్కి అమర్కి మధ్యలో నిలబడి రెడీ అవుతూ ఉంటుంది బాగి. ఏ లూజ్, ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటాడు అమర్. అద్దం ముందు నిలబడి ఎవరైనా ఏం చేస్తారండి, రెడీ అవుతున్నా అని బాగి అంటుండగా కోపంగా చూస్తాడు అమర్. అయ్యయ్యో సారీ సారీ అని నవ్వుకుంటూనే నేను కిందికి వెళ్తున్నానండి అంటూ బాగి కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఇక అమర్ రెడీ అయి కిందికి దిగి రాబోతూ ఉంటాడు. ఇక కిందికి దిగి వచ్చిన బాగికి వామిటింగ్ సెన్సేషన్ రావడంతో బయటికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అది చూసి పాపం చెవులు పట్టుకొని నిర్మలమ్మ గారు మనోహరి వాటర్ తీసుకురా అనడంతో మనోహరి ఆ ఆంటీ అని వాటర్ తీసుకొచ్చి బాగీకి ఇవ్వగానే ఫేస్ వాష్ చేసుకుంటుంది బాగి. ఏంటమ్మా కళ్ళు తిరుగుతున్నాయా అని నిర్మలమ్మ గారు అడగగానే అవునాంటీ అని అంటుంది బాగి. దా అంటూ మెటికలు విరుస్తూ సంతోషంగా బాగీని తీసుకెళ్లి సోఫాలో నిర్మలమ్మ గారు ఇంకా సంతోషంగా ఇటువంటి రోజు ఇంత తొందరగా వస్తుందని నేను అనుకోలేదు అమర్ అని అరుస్తూ ఉంటుంది నిర్మలమ్మ గారు.
కూర్చోబెడుతూ.
ఇక ఏంటమ్మా అంటూ అనామిక అమర్ పిల్లలందరూ హాల్లోకి చేరుతారు. అప్పుడు నిర్మలమ్మ గారు నీ భార్య వాంతులు చేసుకుంటుందిరా అనగానే అమర్ షాక్ అవుతాడు. మనోహరి షాక్ అవుతుంది. అనామిక కంగ్రాట్స్ మేడం అని చెప్పగానే విచిత్రంగా ఫీల్ అయ్యి ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. ఇక నిర్మలమ్మ అది బాగి ప్రెగ్నెంట్ అని ఏదో చెప్పబోతుండగా అమ్మ ఆగు అంటూ మీరు వెళ్ళి బ్యాగ్స్ తీసుకొచ్చుకోండి, స్కూల్లో డ్రాప్ చేస్తా అని పిల్లల్ని పైకి పంపించి ఇలా రా అంటూ బాగి చేపట్టుకొని పక్కకి లాక్కెళ్తాడు అమర్. ఏంటండి అని అడుగుతూ ఉంటుంది బాగి. అమ్మకేం చెప్పావు అని కసురుతూ ఉంటాడు అమర్. నేనేం చెప్పాను, నేనేం చెప్పలేదు, వామిటింగ్ అయింది, కళ్ళు తిరుగుతున్నాయా అని అత్తయ్య గారు అడిగారు, అవును అని చెప్పాను అంతే, అంతకు మించి నేనేం చెప్పలేదండి అని బాగి అంటూ ఉంటుంది ఏమీ అర్థం కానట్టు. సి లూజ్ అమ్మా నువ్వు ప్రెగ్నెంట్ అనుకుంటుంది అని అమర్ అంటూ ఉండగా అయ్యో అలా ఎలా అనుకుంటారు అసలు అని అమర్తో ఏది మాట్లాడకుండా నిర్మలమ్మ గారి దగ్గరికి వచ్చి అత్తయ్య గారు అసలు నాకు ఆయనకి అని ఏదో చెప్పబోతూ పిల్లలు వచ్చేసరికి ఆగిపోతుంది. అమర్ ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయలేక రాథోడ్ పద పిల్లల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోదాం అని అంటూ అమర్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక నిర్మలమ్మ గారు బాధగా ఇలా అంటూ ఉంటుంది, ఇంత తొందరగా ఈ ఆనందం అసలు ఇలా చల్లారిపోతుందని నేను అనుకోలేదు అని నిర్మలమ్మ అంటూ ఉండగా ఇవాళ కాకపోతే రేపు నిజమవుతుంది మేడం గారు ఎందుకంతలా బాధపడుతున్నారు అని రాథోడ్ అనేస్తాడు. అప్పుడు బాగి ఎప్పటికీ నిజం కాకూడదనే నేను కోరుకుంటున్నాను అని బాగి అనేస్తుంది. అప్పుడు అనామిక, మేడం అలా మాట్లాడొద్దు అని సాడ్గా అంటూ ఉంటుంది. ఇది కాదు, అలా కాదు, నిజంగానే చెప్తున్నాను, నాకు నలుగురు పిల్లలున్నారు, మళ్ళీ పిల్లల అవసరం ఏంటి అని బాగి అనగానే, అదేంటమ్మా నీకు అమ్మ కావాలని లేదా అని నిర్మలమ్మ అడుగుతూ ఉంటుంది. అప్పుడు బాగి, ఆయన నా మెడలో తాళి కట్టిన మరుక్షణమే నేను నలుగురు పిల్లలకి తల్లినయ్యాను. నేను ఆయన నలుగురు పిల్లలు హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉంటే చాలు, నాకు వేరే సంతోషం అవసరం లేదు అని బాగి అనగానే, నువ్వు మా అమర్కి మా జీవితాల్లోకి రావడం మా అదృష్టమమ్మా అంటూ బాగీని దగ్గరగా తీసుకొని తన భుజంపై పడుకోపెట్టుకొని ఓదారుస్తూ ఉంటుంది నిర్మలమ్మ. సంతోషంతో బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. బాగి మాటలకి అందరూ ఇంప్రెస్ అవ్వగా గుమ్మం బయట నుండి బాగి మాటలు విన్న అమర్ ఆశ్చర్యపోతాడు. తన త్యాగాన్ని మోయలేక, తను ఏమీ చెయ్యలేక తన త్యాగాన్ని అర్థం చేసుకొని తనని గ్రేట్గా చూస్తూ అక్కడి నుండి అమర్ వెళ్ళిపోతాడు. ఇక మనోహరి స్వామీజీని కలవడానికి వెళ్తుంది. నా ప్రశ్నకి సమాధానం చెప్పండి, రోజు రోజుకి అనామిక నాకు గండంగా మారుతుంది అని అంటుండగా, అసలు నీ ప్రశ్నలోనే క్లారిటీ లేదు, నీకు ఇంటికి అనామికని దూరం చేయడం ముఖ్యమా, ఆరుని దూరం చేయడం ముఖ్యమా అని అంటుండగా, ఆరునే దూరం చేయాలి అని అంటూ ఉంటుంది మనోహరి. అప్పుడు ఆరుని దూరం చేయాలి కానీ అనామిక మీద నీ కాన్సన్ట్రేషన్ ఏంటి అని స్వామీజీ అడగ్గా, శరీరంలో ఉన్న ఆత్మని ఎలా దూరం చేయాలి అని మనోహరి అడుగుతుండగా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, రేపు పౌర్ణమి అంటూ ప్లాన్ని వివరిస్తూ ఉంటాడు ఆ స్వామీజీ. ఇక మనోహరి మనసులో ఘోరాన్ని ఇన్నాళ్ళు నమ్మాను, ఇప్పుడు స్వామీజీని నమ్మక తప్పదు, నాకు ఇది తప్ప వేరే ప్లాన్ లేదు, అలాగే చేస్తాను అని అనుకుంటూ అక్కడి నుండి మనోహరి వెళ్ళిపోగా వీళ్ళ మాటలన్నీ విన్న విచిత్రగుప్తుల వారు ఆత్మగా ఉన్న రోజులు పౌర్ణమి నాడే ఆ అమ్మాయికి బలాన్నిచ్చి ఇప్పుడు ఆ పౌర్ణమియే బలహీనంగా చేస్తున్నావా జగన్నాథ, నువ్వే కాపాడాలి ఆ బాలికని అని దేవుణ్ణి వేడుకుంటాడు విచిత్రగుప్త. ఇక స్కూల్లో పీటీ సార్ గేమ్స్ ఆడుతున్న వాళ్ళ పేర్లు రాసుకుంటూ ఉండగా అమ్ము వచ్చి మిమ్మల్ని ప్రిన్సిపల్ పిలుస్తుంది సార్, నేను రాసుకుంటాను అని అంటూ అక్కడి నుండి పీటీ సార్ని పంపించేస్తుంది. ఇంతలో మిగిలిన ముగ్గురు పిల్లలు కూడా వచ్చి వాళ్ళ పేర్స్ని నోట్ చేసి వాళ్ళు ఆడే గేమ్స్ని చెప్పగా బంటి వచ్చి ఏ లూజర్స్ అంటూ ఎగతాళి చేస్తుంటారు. అప్పుడు అంజు ఒక ఛాలెంజ్ చేస్తుంది. నువ్వు ఛాలెంజ్లో విన్ అయితే నువ్వు మాకు పేస్ చూపించొద్దు, ఛాలెంజ్కి ఓకేనా అని అడుగుతూ ఉండగా ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ అని ముందు పెట్టుకొని అంజు ఒకవైపు, బంటి ఒకవైపు తినడానికి కూర్చుంటారు. ఛాలెంజ్లో ఎవరు గెలుస్తారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.